హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? అందరూ మన బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడైన ఆ నారాయణ ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం విశాఖపట్నం భీమిలిలో మహాపుణ్యక్షేత్రమైన ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మహాపుణ్యక్షేత్రమైన నరసింహ ఉపవాసన ఆరాధన దక్షిణ భారతదేశంలో అధికం. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో విశేష ప్రాధాన్యత కలిగిన నరసింహ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. భిన్న రూపంలో కొలువుతీరిన స్వామి భక్తులకు మృత్యు భయాన్ని తొలగించే అభయప్రదాతగా పూజలు అందుకుంటున్నారు. జగద్గురువులు శ్రీ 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 ఆదిశంకరులు రచించిన శ్రీ నరసింహ ప్రాచీన గాథ లాహిరి ప్రకారమున రాష్ట్రంలో ముప్పై రెండు పురాతన నరసింహ క్షేత్రాలు యుగ యుగాలుగా విరాజిల్లుతున్నాయి. ఈ దివ్య క్షేత్రాలలో నవ నరసింహ నిలయం అహోబిలది మొదటి స్థానం, చివరిది సౌమ్యగిరి. ఆ సౌమ్యగిరే ఈ గిరి నరసింహస్వామి. ఈ సౌమ్యగిరిని నేడు భీమిలి పట్టణంలో, భీమిలి నియోజక నియోజకవర్గంలో ఉన్న పావురాల కొండ. స్వామి ఉగ్రరూపం వదిలి సౌమ్య రూపం దాల్చిన ప్రదేశం ఇదే కావున అలా పిలిచేవారు. అందుకే ఈ సౌమ్యగిరి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ నరసింహస్వామి మొత్తం చరిత్ర, ఆలయ చరిత్ర అంతా నేను మీకు తెలియజేస్తాను. రండి చూడండి, రండి, కమ్ కమ్ కమ్. మీరు ఈ ఆలయానికి చేరుకోవాలంటే ముందు విశాఖపట్నం చేరుకోవాలి. రైల్వే స్టేషన్ కానీ లేదా ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ చేరుకొని అక్కడ నుంచి రైల్వే స్టేషన్ నుంచి అయినా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అయినా భీమిలికి బస్సులు, ఆటోలు, ట్యాక్సీలు అన్ని సదుపాయాలు ఉన్నాయి. భీమిలి ఈ భీమిలిలో లాస్ట్ బస్ స్టాపే గంట స్తంభం దగ్గర. ఇది పూర్వం బ్రిటిష్ వారు కట్టిన గంట స్తంభం. ఇక్కడ ఎన్నో బౌద్ధ శిల్పాలు, బౌద్ధ బౌద్ధులకు సంబంధించిన ఆనవాళ్ళు, బౌద్ధులకు సంబంధించిన చరిత్ర కూడా ఎంతో ఉంది. ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి అక్కడక్కడ భవనాలు కూడా, పాత పాత భవనాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ గోపురం చూడండి, మూడు అంతస్తుల ఎత్తులో ఉండే ఈ మహా గొప్ప గోపురం. మన భారతదేశంలో ప్రాముఖ్య దేవాలయాల్లో నరసింహస్వామి దేవాలయం ఒకటి. అయితే మన దక్షిణ భారతదేశంలో అధికంగా ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో విశేష ప్రాధాన్యత కలిగిన నరసింహ ఆలయాలు ఎన్నో ఉన్నాయి.
అయితే ఈ స్వామి నరసింహస్వామిని దర్శించుకోవడం వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటంటే, ఈ స్వామి భిన్న రూపంలో కొలువు తీరిన స్వామి భక్తులకు మృత్య భయాన్ని తొలగించే అభయప్రదాతగా పూజలు అందుకుంటున్నారు. అయితే పూర్వం జగద్గురువులు శ్రీ శ్రీ ఆది శంకరులు రచించిన శ్రీ నరసింహ ప్రాచీన గాథ లాహిరి ప్రకారం మన రాష్ట్రంలో ముప్పై రెండు పురాతన నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. యుగ యుగాలుగా విరజిల్లుతూనే ఉన్నాయి. ఆ నరసింహ ఆలయంలో ఇది చివరిది. ఈ చివరి ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత చెందిన మహాపుణ్య పర్యాటక క్షేత్రం. ఈ స్వామి వారిని దర్శించుకోవడం వల్ల మీ ప్రాణగండం నుంచి గట్టెక్కించే ప్రమాదాన్ని తెప్పించే మహా గొప్ప అభ్యస్త అయిన నరసింహస్వామి మీ మనసులో ఉన్న భయాన్ని కూడా తొలగించి మిమ్మల్ని విజయ రూపంలో నడిపించే మహా గొప్ప పుణ్యక్షేత్రం. ఈ దివ్య క్షేత్రాలలో నవ నరసింహ నిలయం అహోబిలాది అహోబిలాది మొదటి స్థానం. చివరిది ఈ ఈ గుడి చూస్తున్నారు కదా, ఈ గుడి ఉంటున్న ప్రాంతాన్ని సౌమ్యగిరి అంటారు. ఈ సౌమ్యగిరి నేడు భీమిలిపట్నంలో ఉన్న పావురాల కొండ అని పిలుస్తూ ఉంటారు ఈ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. కొందరు సౌమ్యగిరి అంటే కొందరు పావురాల కొండ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే స్వామి ఉగ్రరూపం వదిలి సౌమ్య రూపం దాల్చిన ప్రదేశం కావున అలా పిలిచేవారు. ఈ ఆలయానికి సంబంధించిన పూర్ణగాథ క్రతయుగం నాటిది. లోకకంటకుడైన హిరణ్యకశిపుని కశిపుని సంహరించారు నరసింహస్వామి. అసురుడు అంతమైన స్వామి వారి విగ్రహం చల్లారలేదు. స్వామివారి ఆగ్రహం చల్లారలేదు. ఈ నరసింహస్వామి లోకభీకర రూపం చూసి దేవతలు, మునులు, ప్రజలు భయభ్రాంతులైనారు. లోకాలు దద్దరిల్లే గర్జనలు చేస్తూ భూలోకమంతా తిరుగుతున్నారు. మీరు ఎప్పుడైనా భక్తి ప్రహ్లాద సినిమా చూసే ఉంటారు కదా, సేమ్ అలాగే నరసింహస్వామి లోకమంతా గర్జిస్తూ ఎలా తిరుగుతున్న తిరుగుతున్న సీన్ చూసే ఉంటారు. తెలుగు ప్రజలకి నేను పరిచయం చేయక్కర్లేదు. సేమ్ అట్లాగనే లోక దద్దరిల్లేలా గర్జనలు చేస్తూ భూలోకమంతా తిరుగుతున్నారు. దేవతలు నిజభక్తుడైన ప్రహ్లాదుని స్వామివారిని శాంతపరచమని వేడుకున్నారు.
బాలకుడు స్వామి వెనకనే సూత్రగీతాలు పాడుతూ తిరిగాడు. చివరికి స్వామి ఇక్కడ తన రౌద్ర రూపం వీడి శాంతకరునిగా దర్శనమిచ్చినందున ఈ గిరిని సౌమ్యగిరి అని పేరు వచ్చినది. చూశారు కదా ఈ కొండకి ఎంత గొప్ప పేరు వచ్చిందో. నేను చెప్తున్న చరిత్రలోనే మీరు ఆలకించవచ్చు. అయితే ఈ కొండ మీద నిజంగా స్వామివారి విగ్రహం వెలిసింది. ఈ సౌమ్యగిరి స్వామివారి వెల విలా వెలిసే విగ్రహం వెళ్ళడానికి కూడా కారణం ఉంది. అర్ధోదయ మహోదయ పుణ్య సంయాన వైకుంఠ వాసినిగా సమస్త లోకవాసులు కోరిక మీద వెలిశారు. అందుకే స్వామివారు చతుర్భుజ శ్రీ మనోరాయణుడిగా దర్శనమిస్తారు, నరసింహునిగా కాదు. అది ఈ క్షేత్ర విశేషం. అంటే ఈ కొండ మీద వెలిసిన నరసింహస్వామి నరసింహస్వామిగా కాకుండా శ్రీ మనోరాయనుగా ఎక్కువగా దర్శనమిస్తూ భక్తులకు కోరికలు తీరుస్తూ ఉంటారు. భీమిలిపట్నం ఊరికి దూరంగా కొండ మీద ఉంటుంది ఆలయం. తొలి ఆలయాన్ని దేవతలు నిర్మించారని అంటారు. కలియుగంలో ఈ ప్రాంతాన్ని పాలించిన నరసింహప్ప చోళరాజు పురాతన ఆలయాన్ని నిర్మించి ఆలయ నిర్వహణకు గోవులు మానేలు ఇచ్చినట్లు లభించిన శాసనాలు తెలుపుతున్నాయి. ఈ ఆలయం దగ్గర దొరికిన శాసనాలు కారణంగా నేను చెప్పదలుచుకుంటున్నాను ఈ వీడియోలోని. ఈ కారణంగా శ్రీ నరసింహ చోళకొండ అని కూడా పిలుస్తారు. తర్వాత స్థానిక పాలకులైన మింది వంశం వారు ప్రస్తుతం ఆలయాన్ని వెయ్యి రెండు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో నిర్మించారు. పర్వత పాదాల వద్ద నుండి ఆరంభం అయ్యే సోపాన మార్గానికి నేను మీకు మొదట్లో చూపించిన గోపురం మూడు అంతస్తుల రాజగోపురం ఏర్పాటు చేశారు. మెట్ల మార్గం మధ్యలో శ్రీ నారాయణ పదం అన్న పేరుతో వైఖానస ఆశ్రయం ఉంటుంది. వైఖానస ఆశ్రయం ఈ వైఖానస మునితో మునితో పాటు భృగు, అత్రి మహర్షి మరియు కాశ్యప మహర్షులు కొలువుతీరి ఉంటారు. అయితే పర్వత మధ్య భాగంలో ఉన్న ఆలయ అంతర్భాగంలో నాలుగు దిశల యాత్రికులు విశ్రాంతి తీసుకోవడానికి అనువుగా మండపాలు నిర్మించారు.
ధ్వజస్తంభం బలిపీఠం దాటిన తర్వాత మండపంలో చిన్న మందిరంలో ఈ వినత సూతుడు కొలువుతీరి స్వామి సేవకు సాదా సిద్ధం అయినట్లుగా ఉంటారు. గర్భాలయంలో తూర్పు ముఖంగా శ్రీ ప్రసన్న లక్ష్మీ నరసింహస్వామి స్థానక భంగిమలో చతుర్భుజాలతో చక్కని పుష్పాలంకృతులై నాయ నమో మనోహరంగా దర్శనమిస్తారు. ఉత్తరం పక్కన ఉన్న ఉపాలయంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉపస్థితి భంగిమలో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ప్రధానంగా ఆలయ వెనక కొండ మీదకి బహుశా ప్రకృతి రమణీయతను ఆస్వాదించడానికి మెట్ల మార్గం పైన చిన్న మండపం నిర్మించారు. అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ మండపం కూడా చాలా అద్భుతంగా బాగుంటుంది. ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే మహా గొప్ప ప్రదేశం. ఎంతోమంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. స్వామివారి ఆశీస్సులు పొందుతూ వాళ్ళు మొక్కుకున్న మొక్కులు చెల్లిస్తూ వాళ్ళు కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. అక్కడ నుంచి సుదూరం వరకు కనిపించే నీలి సముద్రాన్ని, మన నీలి సముద్రం నుంచి వచ్చే చల్లటి గాలులు మన మనసుకు తాకుతూ ఉంటాయి. మన మనసుకు ఎంతో హాయి హాయినిస్తూ ఉంటాయి. పచ్చదనంతో నిండిన పర్వతాలను బొమ్మల కొలువులాగా కనిపించే భీమిలీపట్నాన్ని వీక్షించడం ఒక మధుర అనుభూతి. ఇక్కడ ప్రస్తుతం పెద్ద నరసింహస్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. అది కూడా చూపిస్తాను. విగ్రహం చుట్టూ కూడా వీడియో తీసి మీకు వివరంగా తెలియజేస్తాను. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే నా కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వస్తే తప్పకుండా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. మీకు విశాఖపట్నం అంటే ముందుగా గుర్తుకు వచ్చే శ్రీ లక్ష్మీ నరసింహ సింహాచలం దేవస్థానం గుర్తుకు వస్తుంది. ఆ సింహాచలం దేవస్థానం దర్శించుకున్న తరువాతైనా ఈ నరసింహస్వామిని దర్శించుకుంటే మీకు మృత్యుజయం నుంచి మీ జీవితంలో తొలగుతుంది. అయితే ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకునే సమయంలో కూడా స్వాతి నక్షత్రం రోజున అష్టమి, నవమి, ఏకాదశి, షోడశి మరియు శనివారాలలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి, నరసింహ జయంతి, ధర్మ ధర్మస పూజలలో ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ప్రాంతాలలో ఎవరింట శుభకార్యం జరుగుతున్న ప్రథమ ఆహ్వానం మొదటిది ఈ స్వామివారికే అందుతుంది.
శత్రు భయాన్ని, గృహ దోషాలను తొలగించి జీవితాలలో సుఖశాంతులను కలగజేసే వానిగా ఈ స్వామి ఎంతో గొప్ప ప్రసిద్ధి చెందారు. మీరు సరిగ్గా గమనిస్తే ఈ పర్వతానికి వెనుక ఒక క్రీస్తు పూర్వం నాటి బౌద్ధ భిక్షువులు విహార శిథిలాలు కూడా ఉంటాయి. దాన్ని బట్టి ఈ క్షేత్రం ఏనాటిదో మీకు తెలియజేయవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, మెట్ల మార్గంలో కొండ మీద ఒక చిన్న మండపం నిర్మించారని, ఆ మండపమే ఇది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి చేరుకోవాలంటే విశాఖపట్నం నుండి సులభంగా రహదారి మార్గంలో భీమిలి చేరవచ్చును. తగు మాత్రంగా వసతి సౌకర్యాలు లభిస్తాయి. విశాఖలో ఉండటం చాలా మంచిది. ఈ మండపం కొత్తగా నిర్మాణం జరుగుతుంది. ఈ దాతల సాయంతో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. భక్తుల సౌకర్యం కోసం మరికొన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే కొండ పక్కనే కూడా భక్తుల కోసం కొత్తగా టాయిలెట్లు కూడా నిర్మాణం జరిగి జరగడం జరిగింది. చూడండి, ఇక్కడ నిర్మాణం జరుగుతున్న మండపాన్ని చూడండి, ఒకసారి మీరు గమనించవచ్చు. మరికొంత రోజు రోజుకి ఈ స్వామివారి కోరికలు తీరుస్తూ ఉంటే భక్తులు మరికొంత రోజు రోజు పెరుగుతూనే ఉన్నారు. ఆ భక్తుల సౌకర్యం కోసం ప్రభుత్వం, దాతలు, ఇతరులు పెద్దలు కూడా చర్యలు తీసుకొని గుడిని మరికొంత అభివృద్ధి చేస్తున్నారు. నేను గతంలో చెప్పిన వీడియోలో ఇందాక చెప్పాను కదా, కొండ మీద నరసింహస్వామి విగ్రహం పెద్దది ఒకటి ఉంటుందని, ఆ విగ్రహమే ఇది. ఈ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి దిగడానికి ఎంతోమంది పర్యాటకులు చూస్తూ ఉంటారు, ఎంతో ఆనందపడుతూ ఉంటారు. చూడండి, పచ్చని కొండలతో ఎంత కళకళలాడుతుందో ఈ కొండ. అయితే ఈ విగ్రహం దగ్గరికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దలు కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మెట్లు ఎక్కాలి. ఎందుకంటే చాలా ప్రమాదకరమైన మెట్లు అవి. ఇక్కడ చూడండి, సముద్రం మధ్యలో ఏదో చిన్న దీవులా కనిపిస్తుంది కదా మీకు, అది దీవి కాదు. అటు ఇటు సముద్రం, నీలి సముద్రం కెరటాలు కొడుతుంటే మధ్యలో ప ఇంకో వేరే ఊరికి వెళ్ళే అన్నవరం అనే గ్రామం ఊరికి వెళ్ళే ఆ దారి, ఆ దారిలో నుంచి అన్నవరం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తుంటే చుట్టుపక్కల సముద్రం ఉంటుంటే ఒక దీవిలో నివాసం ఉన్నంత ఫీలింగ్ కలుగుతుంది అక్కడ. అయినా నేను ఉపవాసంతో ఈ కొండ ఎక్కాను. నేను ఎంత ఉపవాసం ఉన్నా స్వామి నాకు మనసు నిండా, నా శరీరం నిండా శక్తినిచ్చి మరి కొండ ఎక్కించారు.
ఎండ తీవ్రత పడుతుంటే సముద్రం నుంచి చల్లటి గాలిని మాత్రం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తూ, శక్తిని ఇస్తూ, వీడియో తీస్తూ స్వామివారి చరిత్ర తెలియజేయడానికి నాకు ఎంతో స్వామివారు సహకరించారు. ఉదయం నుంచి నేను ఏమీ తినలేదు. ఇప్పుడు మధ్యాహ్నం మూడున్నర నాలుగు ఆ టైం అవుతుంది. ఈ కొండ ఈ కొండపై నుంచి చూస్తుంటే ఒక బొమ్మ గీసినట్టు, చిత్రపటంలో గీసినట్టు అదొక అద్భుతంగా కనిపిస్తుంది. ఇది స్వామివారి వెనక భాగం. చాలా ఎత్తులో ఉన్నాను, చాలా కొన్ సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉన్నాను. అయితే చుట్టూ తిప్పుతూ చూపిస్తున్నాను చూడండి, భీమునిపట్నం అందాలన్నీ ఎంత చక్కగా కనిపిస్తుందో. కొండ అంచుని చివరికి వచ్చాను చూడండి. ఈ అందాలు చూస్తూ మీరు ఆస్వాదించవచ్చు. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం పర్యటనకి వస్తే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరిన కోరికలు నెరవేరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పేరు మాత్రం మర్చిపోకండి, నరసింహ అవతారంలో చివరి ఆలయం ఈ విశాఖపట్నం జిల్లాలోనే ఉంది.
హలో ఫ్రెండ్స్, చాలా కష్టపడి కొండెక్కి వీడియో తీశాను. నా కష్టానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, వీడియో నచ్చితే షేర్ చేయండి. మహా అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఈ నారాయణుడు ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Okay friends, bye bye.